సింపుల్ ఒక మాట చెప్తానండి. చిన్న మొక్క నాటాం. ఆ మొక్కకు ప్రతిరోజు ఉదయం ఒక మగ్గు నీళ్లు, సాయంత్రం ఒక మగ్గు నీళ్లు పోస్తా ఉన్నాం అనుకోండి, ఉదయం సాయంత్రం పోస్తా ఉన్నాం అనుకోండి, ఏపుగా పెరుగుతూ ఉంటుంది. అట్లా కాకుండా వారానికి ఒకసారి ఒకేసారి పోసింది బకెట్ నీళ్లు పోసావు, తతిమా 6 రోజులు వచ్చి ఆదివారం చూద్దాంలని దాని వైపు చూడకుండా వెళ్ళిపోయావు. ఆ మొక్క ఏమైపోద్ది చెప్పాలి? ఆ మొక్క ఏమైపోద్ది? వారానికి ఒకసారి బకెట్ నీళ్లు పోసావు ప్రవీణ్, వారానికి ఒకసారి బకెట్ నీళ్లు పోసావు, వారం దాకా దాని ముఖం చూడలేదు, ఏమైపోద్దా మొక్క? ఎండిపోతుంది. క్రైస్తవ జన్మ వాక్యం ఏమంటుందో తెలుసా? ఏ నాటి భత్యము, ఏ నాటి వాక్యము, ఏ నాటి భత్యము ఆనాడే క్రైస్తవుడు ఏరుకోవాలి. వారానికి ఒకసారి బైబిల్ చదువుతానంటే కుదరదు, 2 రోజులకు ఒకసారి బైబిల్ చదువుతానంటే కుదరదు, 3 రోజులకు ఒక రోజు బైబిల్ చదువుతానంటే కుదరదు. ప్రతి క్రైస్తవుడు తన ఆధ్యాత్మిక జీవితంలో ఏ నాటి భత్యము ఆనాడే ఏరుకోవాలి.